అందరూ కూడా కన్సర్న్ ఉన్నారు. ఆర్డిటి మన జిల్లాలో ఒక ఎన్జిఓ, ఒక సర్వీస్ సేవా భావంతో పనిచేసేటువంటి దాని మీద కేంద్రంలో వాళ్ళకి కొన్ని రెన్యువల్స్ రాకపోవడం వలన చాలా జాప్యం జరిగింది. గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు రెండు సార్లు దాన్ని యూనియన్ హోమ్ మినిస్టర్తో చర్చించారు, అమిత్ షా గారితో. ప్రత్యక్ష సాక్షిని నేను. ఆయన చంద్రబాబు నాయుడు గారికి పని చేసుకుంటూ వెళ్ళడం తెలుసు కానీ దాన్ని ప్రచారం చేసుకోవడం తెలియదు. ఇక్కడ ఎవరో ఏదో చేస్తున్నారని కాదు, ఆయన పర్సనల్గా టేకప్ చేశారు. మొన్న లాస్ట్ వీక్ ఢిల్లీలో జరిగినటువంటి మీటింగ్లో కూడా హోమ్ మినిస్టర్ గారికి ఈ కాన్సిక్వెన్సెస్ అన్నీ ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. తొందరలోనే, సాధ్యమైనంత తొందరలోనే ఒక పాజిటివ్ వార్తని ఆ జిల్లా ఆర్డిటికి వస్తుంది అనేటువంటి నమ్మకం, విశ్వాసాన్ని మేము వ్యక్తపరుస్తున్నాం. ఎందుకంటే ప్రభుత్వ నిర్ణయాల్ని మేము ఇక్కడ కూర్చొని రోడ్డు మీద కూర్చొని ప్రకటింపజాలం. కాకపోతే ఆ చర్చల సందర్భంగా జరిగినటువంటి వాతావరణం మనకు చాలా స్పష్టమైన సంకేతాలను ఇస్తుంది. వాళ్ళు చాలా పాజిటివ్గా, కేవలం ఇవాళ ఆర్డిటి మీద నిర్ణయం కేవలం చంద్రబాబు నాయుడు గారు తీసుకున్నటువంటి చొరవ వల్లనే మనకు కొంత దాని మీద ఉపశమనం.